నమస్తే అన్న, అందరికీ నమస్కారం. న్యాయ మంత్రిత్వ శాఖ తాజా గణాంకాలను విడుదల చేసింది. 8 సంవత్సరాలలో న్యాయ మంత్రిత్వ శాఖ స్వీకరించబడిన అలాగే పరిష్కరించబడిన మొత్తం కేసులలో ట్రాఫిక్ చట్టాల ఉల్లంఘనలు మొదటి స్థానంలో ఉన్నాయని చెప్పి వెల్లడించింది. వివరాల్లోకి వెళితే 25,637 కేసులను పరిష్కరించామని చెప్పి, జువైనల్ క్రిమినల్ కేసుల్లో కోర్టు 20.5% మందిని నిర్దోషులుగా వదిలేసిందని చెప్పేసి, అలాగే అహ్మదీ ప్రాంతంలో అత్యధిక సంఖ్యలో బాల్య నిందితులు ఉన్నారని చెప్పేసి, క్రిమినల్ కేసులలో జహరా ప్రాంతం మొదటి స్థానంలో ఉందని చెప్పి న్యాయ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. గత 8 సంవత్సరాలకు పైగా కువైట్లో నేరాలు మనం చూసుకుంటే 34,000 బాల్య నేరస్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కువైట్లో మైనర్లు ఉన్నారో గత 8 ఏళ్లలో 34,000 కేసులు నమోదయ్యాయని చెప్పి, అందులో 20% మందిని మాత్రమే నిర్దోషులుగా వదిలిపెడితే మిగిలిన వారికి జరిమానా మరియు జైలు శిక్ష కూడా పడిందని చెప్పేసి న్యాయ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఇటీవల కాలంలో కువైట్లో బాల్య నేరాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే కువైట్లో మైనర్లు నేరాలు చేసినా సరే తక్కువ శిక్ష మరియు జరిమానా పడుతుంది కాబట్టి, అలాగే ఇటీవల కాలంలో కొంతమంది మైనర్లు కూడా మాదక ద్రవ్యాలకు అలవాటు పడడంతో అయితే నేరాల సంఖ్య పెరిగినట్లు తాజా గణాంకాలు వెల్లడించాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.